అమర్ రాథోడ్తో బాగీ కడుపులోని బిడ్డ మాట్లాడుతుందని ఇన్నాళ్ళు బాగీ చెప్తే నేను నమ్మలేదు రాథోడ్, కానీ ఈరోజు పాప నాతో కూడా మాట్లాడింది అని అమర్ చెప్పగానే రాథోడ్ కూడా అవాక్కవుతాడు. ఏంటి సార్ నిజమా అని అడుగుతూ, ఎప్పుడో పురాణంలో అభిమన్యుడు కృష్ణుడు చెప్పే యుద్ధ విద్యని విన్నాడనే తెలుసు, కానీ ఇప్పుడు మీరు చెప్తుంటే అద్భుతంలాగా కనబడుతుంది అని అంటూ ఉంటాడు రాథోడ్. అప్పుడు అమర్, అది ఎవరంతటా వాళ్ళు చూస్తేనే తప్ప అర్థం కాదు అని అంటూ ఉండగా, చూడడానికి కూడా అర్హత ఉండాలి సార్, మహాత్ములకి మాత్రమే అటువంటి అద్భుతాలు కనబడతాయి అని అంటూ ఉంటాడు రాథోడ్. అరుంధతి మేడం ఆత్మగా మన ఇంటి చుట్టూ తిరుగుతుందని, బాగీ మేడంలో ఆవహించి మీకు పెళ్లి జరిగేలా చేసిందని, మీపై కుటుంబంపై జరిగే ప్రతి అటాక్ని మేడం వెనకాల నుండి మీ అందరినీ అటాక్ నుండి ప్రొటెక్ట్ చేసిందని నాకు నమ్మకంగా ఉంది సార్ అని అంటుండగా, అవును నాకు కూడా నిజంగా నమ్మాలనే అనిపిస్తుంది అని అంటుంటాడు అమర్. పైనుండి ఈ మాటలన్నీ వింటున్న యమధర్మరాజు అమర్ రాథోడ్లని చూసి బాగుప బాధపడుతూ ఉంటాడు. రాథోడ్ మళ్ళీ కారణ జన్మురాలవుతుంది. అరుంధతి మేడమే మళ్ళీ బాగీ కడుపులో బిడ్డగా పుడుతుంది. పుట్టకముందే ఇలా మాట్లాడుతుంది అంటే పుట్టాక ఇంకెన్ని వింతలు చేస్తుందో అని అంటూ ఉంటాడు రాథోడ్. పైనుండి యమధర్మరాజు కారణ జన్మురాలు కాదు, అల్పాయుష్కురాలు, భవిష్యత్తు కాదు వర్తమానమే లేని బిడ్డ. తను పుట్టగానే చచ్చిపోతుందని మీకు ఎలా చెప్పను, ఆరుకి మరుజన్మ లేదని ఎలా చెప్పను అని యమధర్మరాజు బాధపడి మాయమైపోతాడు. మరోవైపు అరుంధతి పిలుపులకి వెళ్తుంది. ఇక ఆంటీ ఆంటీ అని ప్రేమగా పిలిచి, నా పేరు అరుంధతి, రేపు నా చెల్లి భాగమతి రామ్మూర్తి గారి కూతురి సీమంతం, మీరు తప్పకుండా రావాలి అని అంటూ జాకెటి ముక్కలు తాంబూలం పండ్లు అందజేస్తూ ఉండగా, ఖచ్చితంగా వస్తానమ్మా అంటూ కొంగు పట్టి అవి తీసుకొని, ఇంతకీ నువ్వెవరమ్మా అని అంటూ ఉండగా తడబడుతూనే ఆరు, నేను రామూర్తి గారికి పెద్ద కూతురు లాంటి దాన్ని, ఆ బాగీకి అక్క లాంటి దాన్ని అని అంటూ ఉండగా, అవునా అమ్మా, రామూర్తి గారికి పాపం ఇద్దరు కూతుర్లంట, పెద్ద కూతురు చచ్చిపోయిందంట, ఆ అమ్మాయి పేరు కూడా అరుంధతియే, ఉంటే నీలాగే ఉండేదేమో, చెల్లి సీమంతాన్ని ఇంతే ఘనంగా చేసేదేమో అని అంటూ ఉంటుంది. ఇక మరో ఇంటికి వెళ్ళి అలాగే అక్క అని పిలిచి ప్రేమగా పిలుపులు పిలుస్తూ జాకెట్ ముక్కలు అందజేస్తూ ఉంటుంది ఆరు. అక్కడి వాళ్ళు కూడా అరుంధతి ఎవరు అని అడిగి సాంప్రదాయంగా ఉన్నావని పొగిడేస్తూ పిలుపులకు వస్తామని చెప్తారు. మనోహరి చెంబాని తీసుకొని ఊరంతా ఫంక్షన్కి పిలవడానికి బయలుదేరుతుంది. అప్పటికే అరుంధతి ఊరంతా పిలిచేస్తుంది. ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి చెంబా అమ్మా అని అడుక్కునే దానిలాగా పిలవడంతో చేతులు ఖాళీ లేవు, పక్కకి వెళ్ళు అని లోపల నుండి వాయిస్ వినబడుతుంది. ఆగు నువ్వు అని అంటూ ఎక్స్క్యూజ్ మీ అని మనోహరి స్టైల్గా పిలవడంతో మీకు నేను వచ్చి చెప్పాలా అని ఆవిడ మళ్ళీ అరవడంతో చెంబా నవ్వుతుంది. అలా కాదండి, ఒకసారి రండి అని అనడంతో బయటికి వస్తుంది ఆవిడ. ఏంటి మీరు అడుక్కునే వాళ్ళలాగా లేరు కదా, మహిళా సంఘాల వల్ల రోజు ఒక గ్రూప్ దిగుతుంది అని అంటూ ఉంటుంది ఆవిడ. దాంతో కాదు, రేపు రామూర్తి గారి కూతురు భాగమతి సీమంతం ఉంది, పిలవడానికి వచ్చాం అని అనడంతో ఇలా పిలుస్తారా ఎవరైనా, దీన్ని పిలవడం అనరు, ఫంక్షన్కి రాకని చెప్పడం అంటారు. అయినా ఎంతమంది పిలుస్తారు, ఆల్రెడీ ఒక అమ్మాయి వచ్చి పిలిచి వెళ్ళింది కదా అని అంటుంది ఆవిడ మనోహరితో. దాంతో మనోహరి షాక్ అవుతుంది. ఇక మూడు నాలుగిళ్ళకి మనోహరిని అలాగే అవమానిస్తారు. ఇద్దరిద్దరు పిలుస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటారు అక్కడి వాళ్ళు మనోహరిని. చెంబాని పక్కకి లాక్కెళ్ళి ఇద్దరిని పిలవడం ఏంటి, ఎవరు అని అనుకుంటూ ఉండగా మంగళ వచ్చిందేమో అని అంటూ ఉంటుంది చెంబ. అది నాతోనే రానంది, అది వచ్చి పిలుస్తుందా కాదు అంటుండగా కుంపదీసి ఆరు వచ్చిందంటావా అని చెంబ అనగానే ఏమో అయినా అదేలా వస్తుంది, అయినా రిస్క్ తీసుకోలేం అని అనుకుంటూ ఆవిడకి ఆరు ఫోటోని చూపించి ఈవిడేనా పిలిచింది అనగానే ఆ ఈవిడే, పొందిగ్గా ఒద్దుగ్గా లక్షణంగా ఉంది, ఈవిడే ఫంక్షన్కి పిలిచింది అని ఆవిడ చెప్పగానే మనోహరి చెంబ ఇద్దరు షాక్ అవుతారు. పిల్లలు దాగుడు మూతలు ఆడుతూ ఉంటారు. వేసిన చప్పట్లలో అంజు దొంగగా తేలగా అందరూ దాక్కుంటారు. ఇక అన్ని చోట్ల వెతుకుతూ అంజు వాళ్ళని కనిపెట్టడానికి ట్రై చేస్తూ అక్కడే పక్కనున్న రెడ్ కలర్ బాక్స్ బాంబున్న బాక్స్ని చూసి బయటికి తీస్తుంది. అదే టైంలో రాథోడ్ బాంబ్ స్క్వాడ్ని తీసుకొని అమర్ దగ్గరికి వస్తాడు. వాళ్ళు నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు. బాంబ్ స్క్వాడ్ని తీసుకొచ్చాను సార్ అని రాథోడ్ చెప్పగా జాగ్రత్తగా వెతకాలి, ఇంట్లో వాళ్ళకి అనుమానం రాకూడదు, బాంబు గురించి మీకు తెలుసా అని అంటుండగా ఆ బాంబు అమ్మిన వాడు డీటెయిల్స్ ఇచ్చాడు సార్, అది చాలా powerful explosive, three to five kilometres వరకు ఏమీ మిగలదు సార్, జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, ఒకవేళ హ్యాండిల్ చేసేటప్పుడు ఓపెన్ చేసేటప్పుడు ఏదైనా ఇబ్బంది జరిగిందా అది బ్లాస్ట్ అయిపోతుంది సార్ అని వాళ్ళు చెప్తుంటారు. మరోవైపు పిల్లలు నేను ఓపెన్ చేస్తాను అంటూ నేను ఓపెన్ చేస్తాను అంటూ అందరూ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ బాక్స్ని గుద్దుతూ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఒకరి చేతి నుండి ఒకరు లాక్కుంటూ ఉంటారు. ఇక బాక్స్ కింద పడే లాస్ట్ మూమెంట్లో మంగళ దాన్ని పట్టి ఆపి ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అని అంటుండగా ఇదేదో విచిత్రంగా ఉంది, ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాం అని అంటుండగా ఇందులో బాంబు ఉందే అని మనసులో తిట్టుకొని వేరే వాళ్ళ వస్తువులు అలా ఓపెన్ చేయకూడదని తెలీదా అని అంటూ ఉంటుంది మంగళ. ఇది వేరే వాళ్ళ వస్తువు కాదు, మేము దొంగతనం చేయలేదు, అక్కడుంది అని అంటూ ఉంటుంది అంజు. ఈ మనోహరికి ఎక్కడ భయం లేదు, భక్తి లేదు, బుద్ధి లేదు. ఇంట్లో ఎవరైనా బాంబు పెట్టుకుంటారా, అందరినీ చంపేయడాన్ని ప్లాన్ చేసిందా అని అంటూ ఆలోచిస్తూ ఉండగా ఇదెవరిదాంటి అని అడుగుతుంది అంజు. మనోహరిదనుకుంటా అని అంటూ మీరు వెళ్ళండి అలాని కసిరేసి ఈ బాంబుని ఇంటికి దూరంగా పడేయాలి అని అనుకొని బాంబుని తీసుకొని బయటికి వెళ్తూ ఉంటుంది మంగళ. బయట బాంబ్ స్క్వాడ్స్ రాథోడ్ అమర్ మాట్లాడుకుంటూ ఉండడం చూసి షాక్ అయి బాంబుని వెనకాల దాచుకుంటుంది మంగళ. అమర్ రాథోడ్ ఇద్దరు అయోమయంగా చూస్తుంటారు. ఏంటి మంగళ గారు అని అంటుండగా ఏం లేదు, కొత్త వాళ్ళు వచ్చారు కదా, కాఫీలు టీలు కావాలేమో అని అడగడానికి వచ్చాను అని మాట మారుస్తుంది మంగళ. పర్లేదు, అవసరం లేదండి అని అమర్ అనగానే బాంబుని వెనకాల పెట్టుకొని దొడ్డిదారి నుండి పడేయాలి అని అనుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది మంగళ. మరోవైపు ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది మనోహరి. ఇక బాగీకి నొప్పులు స్టార్ట్ అవుతాయి. పెయిన్స్ ఎక్కువగా అవుతుండగా ఏవండి పిల్లలు అని అరుస్తూ ఉంటుంది. దాంతో పిల్లలు దగ్గరికి వస్తారు. నేను నాన్నని పిలుస్తాను అంటూ ఒకరు అమర్ దగ్గరికి పరిగెత్తగా రాథోడ్ అమర్ ఇద్దరు వస్తారు. బాగి ఏమైంది అంటుండగా నొప్పిగా ఉందండి, కడుపులో చాలా నొప్పిగా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది బాగి. సార్ హాస్పిటల్కి తీసుకెళ్దామా అని అంటూ ఉండగా కష్టమేమో అని అంటూ ఉంటాడు అమర్. ఇంకా టైం ఉంది కదా బాగి అని అంటూ ఉండగా తెలియదండి, నొప్పులు చాలా ఎక్కువగా ఉన్నాయి అని అంటూ ఉంటుంది బాగి. ఎందుకైనా మంచిది సార్, డాక్టర్కి కాల్ చేయండి అనగానే డాక్టర్కి కాల్ చేస్తాడు అమర్. జరిగిన విషయం చెప్పగానే ఇంకా టైం ఉంది కదా అమర్, అవి నార్మల్ పెయిన్స్ ఏమో, అయినా హాస్పిటల్కి తీసుకొస్తారా అనగా మేము ఊర్లో ఉన్నాం madam, five to six hours time పడుతుంది అని అనగానే ఓకే అలా అయితే ఆ పెయిన్ కిల్లర్ వేయండి, అది నార్మల్ పెయిన్ ఏమో రిలాక్స్ అవుతుంది అని అనడంతో ఓకే డాక్టర్ అని అంటూ పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ వేసి ఓదారుస్తూ ఉంటాడు, నొప్పి తగ్గుతుంది అని బాగీని. ఇక బాంబ్ బయట పడేసే టైంలో పేలుతుందా, మనోహరి ఆరు పిలిచిందని అందరికీ చెప్పేస్తుందా, అవి నార్మల్ పెయిన్సా హెవీ పెయిన్సా, బాగి ప్రమాదంలో పడుతుందా, పుట్టిన బిడ్డ చచ్చిపోతుందా, ఆరు అందులోకి ప్రవేశిస్తుందా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.